తళతళ తారలు తలంబ్రాలుగా తరుణ దంపతుల తలపై రాలగ కళ్యాణం చూతము రారండి.
శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురారండి.
Hi hello friends, welcome YouTube channel Kamal Puja and all. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా సూపర్ సేవ్ ఊపరున్నారని కోరుకుంటున్నాను. సో శ్రీరామనవమి ఆ రోజు చక్కగా మనం ఆ అభిషేకం అంతా కూడా చేసుకున్నాము. అక్కడి వరకు అయితే మీతో వీడియో అయితే షేర్ చేశాను. తర్వాత నుంచి స్వామివారి కళ్యాణ ఘట్టం అయితే మీతో షేర్ చేయలేదు కదా. సో ఈరోజు అయితే మీతో స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని మీకు మా ఇంట్లో ఎలా చేసుకున్నాం అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా ఇక కళ్యాణం ప్రాసెస్కి అయితే స్టార్ట్ అయిపోదాం. ప్రప్రథమంగా వరుడు కానీ వధువు కానీ మనం ఇంట్లో కళ్యాణం ఎలా చేసుకుంటాం అంటే పెళ్ళి, ఇంట్లో పెళ్ళి కళ్యాణం అని కూడా అనొద్దు. ఎందుకంటే మనం ఇంట్లో మన రాముడు మన ఇంట్లో అబ్బాయి, మన ఇంట్లో సీతమ్మ తల్లి అమ్మాయిగా భావించి ఇంట్లో ఒక పెళ్ళిని చేస్తే ఎంత సరదాగా సందడిగా చేసుకుంటామో అదేవిధంగా వరు అబ్బాయి అంటే వరుడు విఘ్నేశ్వరుడు పూజ, అమ్మాయి కన్యాదానం చేయడం, అలాగే గౌరీ పూజ, ఇవన్నీ కూడా మనం కూడా చేయాలండి. సీతాదేవి కూడా అప్పట్లో అన్ని పూజ చేసి, శ్రీరాముడు కూడా వినాయకుడి పూజ అన్నీ చేసి అప్పుడు తర్వాత కళ్యాణం చేసుకున్నారని చెప్పేసి ఉంది కదా మనకి ప్రతి దాంట్లో కూడా. సో అదేవిధంగా శ్రీ సీతారాముల్ని ముందుగా పెయించప్ చేసి శ్రీరాముడి చేతుల మీదుగా విఘ్నేశ్వరుడికి పసుపు కుంకుమ అక్షంతలు నైవేద్యం పెట్టి స్వామివారి చేతులు పట్టుకుని ఆ ఒక నిమిషం అలాగ హారతి అనేది కూడా విఘ్నేశ్వరుడికి ఇచ్చి, విఘ్నేశ్వర మా ఈ కళ్యాణాన్ని ఎటువంటి ఆటంకాలు లేకుండా చేయని చెప్పి శ్రీ శ్రీరామచంద్రమూర్తి విఘ్నేశ్వరుడు ప్రార్థన చేసుకుంటూ స్వామివారు రాములు వారు వినాయకుడికి ఇచ్చిన హారతి అన్నమాట. ఈ విధంగా మనం కూడా హారతి తీసుకుని స్వామి కళ్యాణం ఎటువంటి ఆటంకాలు లేకూడదు అని చెప్పేసి నేను కూడా స్వామివారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని తర్వాత విఘ్నేశ్వరుడు పూజ అయితే అయిపోయిందండి. ఇంకా సీతాదేవి గౌరీ పూజకి అయితే కూర్చున్నారనమాట. గౌరీ పూజ చేస్తున్నప్పుడు అమ్మవారు సీతాదేవి చేతుల మీదుగా పసుపు కుంకుమ అక్షతలు గంధం అలాగే పుష్పాలు అమ్మవారికి కూడా నైవేద్యం సమర్పించామన్నమాట. సో అమ్మవారికి మందార పూలు అంటే ఇష్టం. అమ్మవారు మందార కామిని కనకదుర్గాదేవి గౌరీదేవి స్వరూపిణి కాబట్టి మందార పూలన్న ఎరుపు రంగు పుష్పాలంటే చాలా ఇష్టం అనమాట. నైవేద్యం కూడా సీతాదేవి చొప్పున అలా పెట్టేసి అన్నీ గౌరీదేవికి కూడా దీపధూప నైవేద్యాలు అలాగే పత్రి పుష్పం అన్ని సమర్పించి అమ్మవారికి మంగళహారతి అనేది కూడా ఇస్తున్నాము. గౌరీదేవికి కూడా మంగళహారతి అనేది ఇవ్వాలి. అలాగే ఆచమనీయం అన్నీ కూడా ఆ గౌరీదేవికి సమర్పణ చేయాలన్నమాట. ఇంట్లో మనం గౌరీ పూజ ఎలాగైతే చేస్తారో వధువు అదేవిధంగా అంతా కూడా శ్రీ సీతారాముల కళ్యాణంలో నేనైతే అలాగే చేశాను అనమాట. నాకైతే చాలా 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 బాగా నచ్చింది. మీకు ఎలా నచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. శ్రీరాముల వారు మా అంటే మా ఇంటి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అమ్మవారి బంగ పూల జడ అలాగే స్వామివారి యొక్క ఆభరణాలు ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చాలా చక్కగా అలంకరణ చేశామన్నమాట. సీతాదేవి జుమ్కాలు చూసారు కదా ఎంత బాగున్నాయి క్యూట్గా, నాకైతే చాలా చాలా బాగా నచ్చిందనమాట.
ఒక పక్కన పెద్ద పూల జడ పెట్టుకుని వచ్చారు సీతాదేవి పెళ్లి కూతురు కాబట్టి. అలాగే గౌరీ బంగారు తల్లికి హారతి అనేది కూడా ఇచ్చేసామన్నమాట. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా అదేంటి యజ్ఞోపవీతము, అలాగే మంగళసూత్రధారణకి కావాల్సినవి ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని, అలాగే కన్యాదానానికి కొబ్బరి బోండాన్ని కానీ కొబ్బరికాయని కానీ ఉపయోగిస్తారండి. నీళ్ళతో ఉన్న కొబ్బరికాయనైతే మనం ఉపయోగించాలి. సో అదేవిధంగా చక్కగా ఆ కొబ్బరికాయని అలాగే కొబ్బరి బొండాన్ని కానీ ఏదైనా ఉంటే దాన్ని తీసుకొచ్చి కన్యాదానం చేసే ముందు వాటినన్నీ తీసుకొచ్చి నేను అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఏమైనా అంటే మనం అంత పర్ఫెక్ట్గా పంతులం కాదు కాబట్టి మనకు వచ్చిన రీతిలో మనం కళ్యాణం చేయాలని చెప్పేసి మనం అనుకుంటాము. సో ఏవైనా తప్పులుంటే క్షమించి రామయ్య అని చెప్పేసి మనస్ఫూర్తిగా వేడుకుని విఘ్నేశ్వరుడికి అలాగే అందరికీ దండం పెట్టుకుని వచ్చింది మనకి తెలిసినవన్నీ చదివాము. అలాగే ఫోన్లో మంత్రాలు పెట్టి చక్కగా సులగ్నే సావధాన శుభముహూర్తే సావధాన అంటూ జీలకర్ర బెల్లం కూడా పెట్టామన్నమాట. చాలా బాగా జరిగింది ఇంట్లో కళ్యాణం అయితే, మాకు చాలా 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 హ్యాపీగా అనిపించింది. గౌరీ పూజ చేసిన తర్వాత అమ్మాయి మంగళసూత్రానికి కూడా కుంకుమ పూజలు అవి చేస్తారనమాట. సో అంటే నేను కూడా చాలా దుక్కులు చూశాను, అంటే గుళ్ళో కళ్యాణాలు ఎక్కువ ఇలాగే చూసాం మేము. సో ఆ గుడిలో కళ్యాణం ఎలా చేస్తారో పూర్తిగా డీటెయిల్ తెలుసుకుని మంగళసూత్రానికి కూడా అమ్మవారి సీతాదేవి చేయి పట్టించి అంతా పూజ చేయించామన్నమాట. అంటే అమ్మాయి సౌభాగ్యవతిగా ఉండాలని చెప్పేసి తన మంగళసూత్రానికి తాను చేత పూజ చేపిస్తారనమాట. సో అది ఈ యొక్క మంగళసూత్రం యొక్క పూజా విధానం అనమాట. సో ఈ విధంగా సీతాదేవి అన్ని పూజ చేసిన తర్వాత రామయ్య యజ్ఞోపవీతానికి మనమే పూజ చేస్తాము. ఎందుకంటే యజ్ఞోపవీతానికి అవతల వాళ్ళు ఎవరు పూజ చేయరు, అంటే వేసుకునే వారు ఎవరు పూజ చేయరు. యజ్ఞోపవీత ధారణకు కూడా చక్కగా అన్ని సిద్ధం చేసి దానికి కూడా కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు పెట్టి ఒక పుష్పం పెట్టాను. అలాగే ఇప్పుడు శ్రీ సీతారాములకి సుముహూర్త వేళ అనమాట, అంటే జీలకర్ర బెల్లం పెట్టే సమయం అనమాట. మధ్యలో అడ్డు తెర పెట్టాను. ఇటు నుంచి సీతాదేవి చూసిన రాములు వారు కనిపించరు, అటు నుంచి రాములు వారు చూసిన సీతాదేవి కనిపించరు అనమాట. అలాగే ఎప్పుడు వస్తుందా సుముహూర్తం అని చెప్పి సీతారాములు ఇద్దరు అలా వెయిట్ చేస్తున్నారనమాట సుముహూర్తానికి. చూస్తారు కదా, ఇదిగోండి జీలకర్ర బెల్లం అయితే కూడా చాలా చక్కగా రెడీ అయ్యింది మన ఇంట్లో. దాని మీద కొంచెం పసుపు పెట్టి కుంకుమ పెట్టి, అదే గంధము కుంకుమ పెట్టి రెండు అక్షింతలు వేసి ఉంచామన్నమాట. సుముహూర్తం సమయం అవ్వగానే చక్కగా సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన అంటూ చక్కగా మంత్రాలన్నీ ఉప ఉపదేశంతో చక్కగా స్వామివారి అలాగే అమ్మవారి కళ్యాణంతి అలాగే గట్టి మేళాలతో స్వామివారి యొక్క ఈ సుముహూర్త వేళ పెట్టామన్నమాట. అది కూడా చూసేయండి. గోవిందా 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 గోవిందా.
గోవిందా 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 గోవిందా. సీతారామచంద్రమూర్తి భగవానికి జై. సీతారామచంద్రమూర్తి భగవానికి జై. సీతారామచంద్రమూర్తి భగవానికి జై. చక్కగా సుముహూర్త వేళ సీతారాములిద్దరూ జీలకర్ర బెల్లాన్ని పెట్టుకోగా సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు అలాగే సకల దేవతలు కూడా వారిపై పూల వర్షాన్ని కురిపించారు. తర్వాత శ్రీ స్వామివారికి కన్యాదానం చేస్తామన్నమాట. ఆ నారికేళాన్ని సీతాదేవి చేయ పట్టించి, స్వామి మా ఈ కన్యను అంటే మా ఇంటి అమ్మాయిని మీ ఇంటికి పంపిస్తున్నాము, జాగ్రత్తగా చూసుకోవయ్యా అంటూ స్వామివారికి కన్యాదానం చేసిన తర్వాత యజ్ఞోపవీత ధారణ అనేది కూడా చేస్తామన్నమాట. ఈ విధంగా స్వామి ఇదిగోండి మీ యజ్ఞోపవీతం అని చెప్పి స్వామివారికి అల్లుడు గారికి సమర్పించేటువంటి యజ్ఞోపవీతం అన్నమాట. అలాగే చక్కగా సీతారాములిద్దరిని కొంచెం దగ్గరికి జరిపి స్వామివారికి మంగళసూత్రధారణ ఇప్పుడు స్వామివారి చేతుల మీదుగా అమ్మవారికి వేస్తున్నాం అనమాట. చూడండి,
రాలగ కళ్యాణం చూతము రారండి.
శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురారండి.
రాముని దోసిట హరినీలాలుగా సీత గుప్పిట సిరి మల్లికలుగా తళతళ తారలు తలంబ్రాలుగా తరుణ దంపతుల తలపై రాలగ కళ్యాణం చూతము రారండి.
శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురారండి.
చక్కగా తలంబ్రాలు పోసుకున్న తర్వాత స్వామి అమ్మవార్ల తల మీద పుష్పాలతో కూడా వేసుకుంటున్నారనమాట. తర్వాత స్వామి అమ్మవార్లు పూలదండల మార్పిడి అనేది కూడా మనం ఈ వీడియోలోనే చక్కగా చూస్తున్నాము. ఇదిగోండి సీతాదేవి చక్కగా స్వామివారికి అటు ఇటు అటు ఇటు ఊపుతూ చక్కగా శ్రీరాముల వారి ముందు సీతమ్మ తల్లికి వేస్తున్నారనమాట. అమ్మ బంగారు తల్లి అని చెప్పేసి చక్కగా ఆ విధంగా వేసేసి నమస్కారం చేసుకున్నాను. అలాగే సీతమ్మ తల్లి కూడా అలా అలా ఊపుతూ శ్రీరామచంద్రమూర్తికి వెంటనే వేసేసింది అనమాట. రాముల వారు కూడా ఆజానుబాహుడు, అందుకని చెప్పేసి వెంటనే కొంచెంసేపు ఆట పట్టిద్దాము అని చెప్పి కొత్త పెళ్లి కూతురు కాబట్టి సరదాగా ఆట పట్టించుకుంటూ ఇద్దరు కూడా చాలా సరదాగా పూలమాలకలు అనేది కూడా వేసుకున్నారనమాట. ఇప్పుడు సీతారాములిద్దరికీ కలిపి ఒక పెద్ద కొత్త లిల్లీ పూల దండ అనేది కూడా వేస్తున్నాను. మంచి సువాసన వచ్చిందండి నిజంగా. ఆ రోజు భద్రగిరీశుడు శ్రీరామచంద్రమూర్తి సీతాదేవి సమేత శ్రీ లక్ష్మణ ఆంజనేయ స్వామితో మా ఇంట్లో కొలువై ఉన్నారా అన్నంతగా అనిపించింది నిజంగా. కళ్యాణం చేసిన వెంటనే గుళ్ళో కళ్యాణం ఉందని చెప్పేసి అక్కడికి కూడా బయలుదేరాను. ఒక రెండు నిమిషాలు అటు ఇటుగా వెళ్ళాను కాబట్టి కళ్యాణం అప్పటికి కళ్యాణం స్టార్ట్ అయిపోయింది. సో అందుకని చెప్పి అక్కడ వీడియో తీయలేదు ఇంకా. కాకపోతే మళ్ళీ ఇంటికి వచ్చేటప్పటికి మా ఇంట్లో సీతారామచంద్రమూర్తి ఒక మంచి సుగంధ పరిమితమైన పరిమళాన్ని వెదజల్లుతూ స్వామివారు మా ఇంట్లో ఆసీనులే ఆ రోజు చక్కగా వెలిసారనమాట. తర్వాత ముత్యాల తలంబ్రాలు అనేది కూడా వేసాను, ఇందాక వేయడం మర్చిపోయాను అనమాట.
సీత మనం చాలా విషయాల దగ్గర చూసాము. సీతమ్మ తల్లి శ్రీరాముల వారు ముత్యాల తలంబ్రాలు వేసుకున్నప్పుడు శ్రీరాముడి చేత పట్టుకుని అవి పట్టుకోగానే అవి నీలంగా మారినవట. అవే శ్రీరాముడి నీల తలంబ్రాలు అమ్మవారి తలపై వేయగానే అవి ఎర్రటి త తలంబ్రాలుగా మారినాయంట. అలాగే సీతమ్మ తల్లి పట్టుకున్నటువంటి తెల్ల తెల్ల ముత్యాలు ఎర్రగా మారాయని, తర్వాత స్వామివారి తలపై పోస్తే అవి నీలంగా మారుతున్నాయని అక్కడ ఉన్న వాళ్ళందరూ చూస్తూ ఓహో రామ ఆహా సీతాదేవి అంటూ చక్కగా కీర్తించారంట. ఈ విధంగా మా ఇంట్లో శ్రీరామనవమి వేడుకలతో శ్రీ సీతారామచంద్రమూర్తి కళ్యాణం అయితే ఈ విధంగా జరిగిందండి. మాకైతే చాలా చాలా ఆనందంగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో మీ మాటల్లో తెలియజేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye friends. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.